సిమెంట్కు హలాల్ ధృవీకరణ అవసరమా? ఇనప కడ్డీలు, సిమెంట్ వంటి ఉత్పత్తులకు హలాల్ ధృవీకరణ అవసరమా అని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సోమవారం సుప్రీంకోర్టు ఎదుట ప్రశ్న లేవనెత్తారు. ఉత్తరప్రదేశ్లో హలాల్ ధృవీకరణ కలిగిన వస్తువుల ఉత్పత్తి, నిల్వ, పంపిణీ, అమ్మకాలపై నిషేధం విధిస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్కు సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా ఈ విషయం చర్చకు వచ్చింది. మాంస ఉత్పత్తులకు హలాల్ ధృవీకరణ ఉండాలి అన్న వాదనపై ఎవరికీ అభ్యంతరం లేదు. సిమెంట్, ఇనప కడ్డీలు కూడా ఇలాంటి ధృవీకరణ పొందాల్సి రావడమే విచిత్రమని తుషార్ మెహతా అన్నారు. హలాల్ ధృవీకరణ జారీ చేసే సంస్థలు పెద్ద మొత్తంలో రుసుము వసూలు చేస్తున్నాయని, ఈ మొత్తం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉందని ఆయన పేర్కొన్నారు. గోధుమ పిండి, శనగపిండి వంటి వస్తువులకు హలాల్ ధృవీకరణ అవసరమా అని ఆయన ప్రశ్నించారు. అయితే హలాల్ ధృవీకరణ పత్రం పొందడం స్వచ్ఛంద వ్యవహారమేనని, దాన్ని తీసుకోవాలని ఎవరినీ బలవంతం చేయడం లేదని పిటిషనర్ తరపు న్యాయవాదులు పేర్కొన్నారు. మరోవైపు ఈ విషయమై అఫిడవిట్ దాఖలు చేయమని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశించింది. విచారణను మార్చి ఇరవై నాలుగు తర్వాత చేపడతామని స్పష్టం చేసింది. జైల్లో కూర్చుని ఎన్నికల్లో గెలవడం చాలా తేలిక. అలా చేయాలనుకునే వారందరినీ ఎన్నికల్లో పోటీ నుండి బహిష్కరించాలి అని సుప్రీంకోర్టు పేర్కొనింది. ఢిల్లీ అల్లర్ల నిందితుడు హుసేన్ తర్వాత జరగనున్న శాసనసభ ఎన్నికల్లో ప్రచారం చేసేందుకు వీలుగా తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ చేసిన దాఖలుపై విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం ఈ దాఖలు చేసింది. దీనిపై విచారణను మంగళవారానికి వాయిదా వేసింది. పంజాబ్ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ హత్య కేసులో మరణశిక్ష పొందిన నిందితుడు బల్వంత్ సింగ్ రాజోన్ క్షమాభిక్ష పిటిషన్పై మార్చి పద్దెనిమిదిలోగా నిర్ణయం తీసుకోవాలని కేంద్రానికి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇదే మీకు ఇస్తున్న ఆఖరి అవకాశం. మీరైనా నిర్ణయం తీసుకోండి, లేకపోతే కేసులో మెరిట్స్ ఆధారంగా మేమే నిర్ణయం తీసుకుంటామని న్యాయస్థానం పేర్కొనింది. సుప్రీంకోర్టులో ప్రశ్న లేవెత్తిన సొలిసిటర్ జనరల్.